హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. చాలామంది మన దగ్గర వైటనింగ్ సీరం అనేది వేల మంది తీసుకొని ఉన్నారు కదండి. ఇది ఎలా అప్లై చేయాలి అని అంటున్నారు. ప్రతి ఒక్కరికి కూడా నేను మళ్ళీ ఒకసారి చెప్తున్నానండి. ఇది మీరు నైట్ పడుకునే ముందు స్నానం చేసి ఆ తర్వాత ఫేస్ మీద ఎలాంటి క్రీమ్స్ అప్లై చేయకుండా ఈ సీరం అనేది జస్ట్ ఒక 3-4 డ్రాప్స్ మాత్రమే చాలండి. ఫేస్కి అప్లై చేసి మార్నింగ్ లేచి వాష్ చేసుకున్నారంటే చాలండి. ఇది పిల్లలకు కూడా పెట్టచ్చండి. మీరు మంచి తెల్లటి రంగుని పొందాలి అంటే ఇది మీరు పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ పెట్టచ్చండి. ఇది ఏమీ కాదు, ఇందులో నో కెమికల్స్. హాస్టల్లో ఉన్న పిల్లలు కూడా మీరు వాటర్ వల్ల కలర్ మారుతున్నారు, నల్లగా వస్తున్నారు అనుకున్న వాళ్ళు కానివ్వండి, పెద్ద వయసు వాళ్ళ దాకా ఈ సీరం అనేది వాడుకొని మీరు మంచి కలర్ అనేది, ఎలాంటి మంగు మచ్చలు లాంటివి కానీ అన్నీ కూడా మటుమాయమైపోతాయండి. ఒక్కసారి వాడితే మీకే తెలుస్తుంది, వాడి చూడండి.
ఈ సీరం అనేది మీరు చిన్నప్పటి నుంచి కళ్ళజోడు పెట్టుకొని ముక్కు మీద మచ్చలు పడి ఉంటాయి కదా, అలాంటి మచ్చలు కానివ్వండి, మొటిమల వల్ల వచ్చిన మచ్చలు కానివ్వండి, ఫేస్ మీద ఏదైనా గాయాలయ్యి మీకు నెక్ మీద కానీ హ్యాండ్స్ మీద కానీ ఏమన్నా గాయాలయ్యి అవి నల్లగా మచ్చలుగా మారిపోయి ఉంటాయి కదా, అవి ఏమి అప్లై చేసినా కూడా పోకుండా ఉంటాయి కదండి. అలాంటి మచ్చలు కూడా ఈ సీరం రాసినందువల్ల మీకు పూర్తిగా తొలగిపోతాయండి. ముఖ్యంగా హాస్టల్లో ఉండే పిల్లలకి వాటర్ పడక నల్లగా వస్తారు, వాళ్ళకి పెళ్లి టైం దగ్గరకు వచ్చేస్తూ ఉంటుంది, పెళ్లి వయసు దగ్గరకు వచ్చేస్తూ ఉంటుంది. అలాంటి పిల్లలకు కూడా ఈ సీరం అప్లై చేసుకుంటే మీరు మంచి కలర్ అనేది రావటం జరుగుతుందండి. ఎలాంటి ఉప్పు నీళ్ళల్లో ఉన్న వాళ్ళకైనా సరే ఈ సీరం అనేది బాగా యూజ్ అవుతుంది. స్క్రీన్ మీద నెంబర్కి ఆర్డర్ చేసుకోవచ్చండి. మీరు వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి.